హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటూ వి ఫర్ ఉమెన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందినటువంటి మహిళలు, వారు వివిధ రంగాల్లో రాణించినటువంటి వ్యక్తులు, అలాగే సమాజం కోసం చైతన్యవంతం చేస్తూ, అట్లాగే వివిధ రంగాల్లో అనేక మందికి ఉద్యోగ కల్పన చేస్తూ సొసైటీ కోసం ఎవరైతే పాటుపడుతున్నారో అటువంటి వ్యక్తులను ఇక్కడ కొంతమందిని నామినేట్ చేసి అందులో భాగంగా వారిని ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. అందులో కొంతమందిని డాక్టర్స్ను, తర్వాత లైఫ్ కోచ్లను, వివిధ రంగాల్లో కొంతమంది ఆటో తోలుకునేటువంటి వ్యక్తులను, మహిళలుగా ఎవరైతే కష్టపడి తన సొంత కాళ్ళపై తన కుటుంబాన్ని, తన జీవితాన్ని ముందుకు నడిపించుకుంటున్న వ్యక్తులను, ఈ సమాజం వైపు నడిపించేటువంటి వ్యక్తులను ఈ వి ఫర్ ఉమెన్ ఫౌండేషన్ వారు ఇక్కడ ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే వి ఫర్ విమెన్ ఫౌండేషన్ యొక్క ఎవరైతే స్థాపకులు ఉన్నారో డాక్టర్ ప్రతిభా లక్ష్మి గారు ఈ యొక్క ప్రోగ్రాంను ఏర్పాటు చేసి వీరందరినీ ఇక్కడికి ఒక పెద్ద ఎత్తున సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే వివిధ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు చెందినటువంటి మహిళలను ఇక్కడికి రావడానికి ఎంతో కృషి చేసినటువంటి ఆ వి ఫర్ విమెన్ ఫౌండేషన్ సభ్యులకు మరియు వారు ఏం వారి మాటల్లో వి ఫర్ విమెన్ ఫౌండేషన్ యొక్క లక్ష్యం ఏంటి, వారు ఇంకా భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ ముందుకు తీసుకువెళ్ళదలుచుకుంటున్నారు అనే అంశాన్ని వి ఫర్ విమెన్ ఫౌండేషన్ యొక్క వ్యవస్థాపకురాలు డాక్టర్ ప్రతిభాలక్ష్మి గారి మాటల్లో తెలుసుకుందాం. Good morning madam. ఈరోజు జరిగినటువంటి వి ఫర్ విమెన్ ఫౌండేషన్ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి చాలామంది మహిళలను ఇక్కడికి రప్పించడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకతను మీరు ఈ సమాజానికి ఏ విధంగా తెలియజేయాలనుకుంటున్నారు? అలాగే మీ గురించి ఒక్కసారి మా Atv India తరఫున తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనమున్న ఈ ఇరవై ఒక శతాబ్దంలో కూడా మహిళా సాధికారత కోసము మనము అవగాహన కలిగించాల్సిన పరిస్థితి నెలకొనడం అనేది కొంతవరకు బాధాకరమైన, కనీసం ఇప్పటికైనా మహిళా సాధికారతకి ప్రాముఖ్యత ప్రజలకు తెలియజేసే ప్రయత్నం జరుగుతుండడం చాలా సంతోషకరము. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు వి ఫర్ ఉమెన్ తరఫున inspiring women twenty twenty four awards అనేది ఇవ్వడం జరిగింది. అంటే అనేక రంగాల్లో, వివిధ రంగాలలో ప్రతిభను పా ప్రదర్శిస్తూ రాణిస్తున్న మహిళల్ని ఎంచుకొని వాళ్ళకి మేము ఇవాళ సన్మానం చేయడం జరిగింది. సో మహిళలు ఏ రంగంలో వెళ్ళినా కూడా వాళ్ళు రాణించగలుగుతారండి. కానీ అనేక రకాల అణిచివేతల వల్ల వాళ్ళు వాళ్ళ ప్రతిభల్ని ప్రదర్శించలేకపోతున్నారు. దానివల్ల వాళ్ళు రి రియల్గా అంటే ఇప్పుడు దేశాభివృద్ధిలో మహిళల పాత్ర అనేది తక్కువ ఉంది. ఎందుకు అనంటే జనాభాలో సగమైన మహిళ అభివృద్ధిలో సగం అవ్వలేకపోతుంది. ఎందుకు అనంటే వాళ్ళకి ఈ ప్రోత్సాహం లేకపోవడం వల్ల, వాళ్లకు వాళ్ళ జీవితం వాళ్ళకి నచ్చినట్టుగా బ్రతికే అవకాశం లేకపోవడం వల్ల, ఆ అణిచివేతను ఎదురించి రియల్గా వాళ్ళ వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళ ప్రతిభను ప్రదర్శించే అవకాశం అనేది ప్రతి మహిళకు అందించాలనే ఉద్దేశంతో we for women అనేది సొసైటీ ఫర్ ఉమెన్ ఎంపవర్మెంట్ అని మహిళల ఎడ్యుకేషన్, మహిళల హెల్త్, తర్వాత మహిళకి సమాన అవకాశాలు లభించాలి, దానివల్ల మాత్రమే మహిళా సాధికారత సాధ్యపడుతుంది స్థాపించబడింది. మూడు సంవత్సరాల్లో మేము అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించాము. అంటే హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, తర్వాత first aid and C P R awareness programs conduct చేయడము, తర్వాత మహిళలు ఎదుర్కొంటున్న ఛాయాచిత్రాల ఆధారిత వేధింపుల గురించిన అవగాహన, వాటిని నివారించే కార్యక్రమాలు, తర్వాత వాటి నుంచి మహిళలను బయటికి తీసుకొచ్చే కార్యక్రమాలు, తర్వాత విద్య యొక్క ప్రాముఖ్యత, తర్వాత ఉపాధి, స్వయంగా ఉపాధి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ రావడానికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేది మహిళల్లో కలిగించడం కోసం మేము అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అట్లాగే ఈ అందులో భాగంగానే ఇది ఒకటి ఇన్స్పైరింగ్ ఉమెన్ అవార్డ్స్. దీనికోసము మన రాష్ట్రంలోని నలుమూలల నుంచి మహిళల్ని ప్రతి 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 రంగంలో రాణిస్తున్న మహిళలను ఎంచుకొని ఇవాళ ఫెలిసిటేట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన పద్మశ్రీ గ్రహీత అవార్డు గ్రహీత డాక్టర్ మంజులా అనగాని గారు వచ్చారు. తను కాక ఇంకా సింగింగ్ స్టార్ మన విజయలక్ష్మి గారు వచ్చారు. తర్వాత శారదా లింగరాజు గారు అని చెప్పేసి స్పా స్పర్శ హాస్పైస్ అని చెప్పేసి పాలియేటివ్ హెల్త్ కేర్ మీద ఫోకస్ చేస్తూ ఒక గౌరవప్రదమైన మహి మరణాన్ని ప్రజలకు అందించేలాగా, అంటే పాలియేటివ్ కేర్ అంటే తుది దశ బ్రతుకు జీవితంలో ఉన్న వాళ్ళకి ఒక రెస్పెక్టబుల్ లైఫ్ని ఇవ్వడానికి పాటుపడుతున్నటువంటి స్పర్శ హాస్పైస్ వ్యవస్థాపకురాలు శారదా లింగరాజు గారు కూడా వచ్చారు. అలాగే వివిధ ప్రతి ఒక్క మహిళ ఇన్స్పైరింగ్ అండి, తన ఇన్స్పిరేషన్ తీసుకునేలాగా వాళ్ళ జీవిత కథలన్నీ విని మరికొందరికి ప్రేరణ కలిగించేలాగా స్ఫూర్తిదాయకంగా ఉన్న మహిళల చరిత్రని వాళ్ళు వినడం జరిగిందండి.
అట్లాగే మేడం, మీరు ఈ మధ్య చాలా ప్రసార సాధనాల్లో మీరు చాలా మంచి మెసేజ్ ఇస్తున్నారు. డాక్టర్లు చాలామంది నిజానికి తన వైద్య వృత్తిని మాత్రమే చేస్తూ వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నారు. అలాగే సైన్స్ను ప్రమోట్ చేయట్లేదు. దీనిలో భాగంగానే ఈ మధ్య మీరు చాలా ప్రోగ్రామ్స్లో మీరు సైన్స్ను ప్రమోట్ చేస్తూ వైద్య వృత్తే కాకుండా మూఢనమ్మకాల పైన కూడా చాలా అద్భుతంగా ఇచ్చారు. ఈ యొక్క మూఢనమ్మకాలు మరియు వైద్య వృత్తిని వైద్య వృత్తిలో చేసేటువంటి ఏవైతే ఈ యొక్క మూఢనమ్మకాలు నమ్మకుండా ప్రజలకు మూఢనమ్మకాలు నమ్మొద్దని ఏ విధమైనటువంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
మహిళలు, ఆరోగ్యం, మూఢనమ్మకాలు మూడు కూడా పూర్తిగా ఇంటర్లింక్డేనండి. ప్రతి మహిళ ఆరోగ్యానికి, తర్వాత ప్రతి మహిళ జీవితానికి మూఢనమ్మకాలతో ముడిపడి ఉంది. అంటే ఇప్పుడు మెనార్కి అంటే మెచ్యూర్ అయిన దగ్గర నుంచి ఎన్నో ఎన్నో అపోహలు, ఎన్నో మూఢనమ్మకాలు ఉన్నాయి. అంటే ఇవి తినకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, బయటికి వెళ్ళకూడదు, ఆ టైంలో ఇవి చేయకూడదు, అవి చేయకూడదు అంటూ. ప్రెగ్నెన్సీ, లాక్టేషన్ అంటే గర్భవతులు ఫర్ ఎగ్జాంపుల్ గ్రహణ సమయంలో అయితే అసలు ఎన్ని ఎన్ని నియమాలు, తలుపు గుళ్ళెం పెట్టకూడదు, కూరగాయలు కచ్చకూడదు, తినకూడదు, తాగకూడదు, పడుకోకూడదు, ప్రతి ఒక్కటి అట్లాంటివి ఎన్నో ఉన్నాయి. తర్వాత లాక్టేషన్ పీరియడ్లో బాలింతలు కూడా కేవలం వెల్లిపాయ కారం తినడము, వాళ్ళ ఇవి తినకూడదు, ఏది తినకూడదు, చల్లటి వస్తువులు తినకూడదు అని చెప్పేసి అట్లా ప్రతి ఒక్క స్టేజ్లో ఒక ఫిజియలాజికల్ థింగ్స్ ఇవన్నీ కూడా. అంటే ఒక మహిళగా పుట్టినందుకు అవన్నీ ఫిజియలాజికల్ న్యాచురల్ థింగ్స్, ప్రతి ఒక్కటి మూఢనమ్మకాలతోనే ముడిపడి ఉన్నవే. సో ఇలాంటి వాటి వల్ల మహిళలు బయటికి రాలేకపోతున్నారు. అనేక రకాలుగా వాళ్ళ ప్రొడక్టివిటీ అనేది జీవితంలో తగ్గిపోతుంది. సో ఈ మూఢనమ్మకాల మీద అవగాహన కలిగించడం అనేది చాలా ముఖ్యం. మహిళలను భయం అనే దాంతో బందీగా చేసేసి బయటికి వెళ్తే దిష్టి తగులుతుంది, ఎవరో ఏదో చేస్తారు అని చెప్పేసి రకరకాలుగా వాళ్ళని బంధించేసి మొత్తానికైతే భయ భయంతో మహిళలు ఏమీ చేయలేకపోతున్నారు. సో అది అది బయటికి వస్తే డెఫినెట్గా మహిళా సాధికారత కోసం అనే మహిళా సాధికారత కోసము ఈ మూఢనమ్మకాల నుంచి బయటికి రావడం అనేది చాలా ముఖ్యము. ఒకప్పుడు అయితే సతీ సహగమనం లాంటి మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి, వాటిని వాటిని మనము ఎదిరించగలిగాం. కానీ ఇలాంటి చిన్న చిన్న భయాల్ని మాత్రం మనం ఇప్పటికి కూడా బయటికి రాలేకపోతున్నాం. సో సో దాని గురించి కూడా అవగాహన కల్పిస్తూనే ఉంటాం.
ఓకే మేడం, అలాగే ఇప్పుడు వి ఫర్ women ఫౌండేషన్ ఈ ఆర్గనైజేషన్ ప్రారంభించడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినటువంటి వ్యక్తులు, అలాగే ఈ వి ఫర్ women అనేటువంటి ఆర్గనైజేషన్ యొక్క లక్ష్యం ఏంటి ఒక రెండు ముక్కల్లో చెప్పాలి.
వి ఫర్ ఉమెన్కి నన్ను ఇన్స్పైర్ చేసింది సమాజమేనండి. సమాజంలో ప్రతి స్టేజ్లో ఒక డాక్టర్గా నేను కొంతవరకు నా జీవితాన్ని బ్రతకగలుగుతున్నాను. కానీ ఎంతోమంది మహిళలు నా దగ్గరకు వచ్చే, నేను పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగిని, నా దగ్గరకు వచ్చేది ఎక్కువ వరకు బీద ప్రజలు, పల్లెటూళ్ళ నుంచి వచ్చే మహిళలు. వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క స్టేజ్లో వివక్ష అనేది కనిపిస్తూనే ఉంటుంది. అంటే మహిళల ఆరోగ్యం పట్ల అవగాహన రాహిత్యం ఒకటైతే, వివక్ష అనేది ఇంకా ముఖ్యంగా. అంటే ఇప్పుడు రీసెంట్గా ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది, దాంట్లో ఆర్గన్ డోనర్స్లో ఎక్కువ శాతం మహిళలే అంట. కానీ మహిళలకు ఆర్గన్ డొనేట్ చేయాల్సి వచ్చినప్పుడు అంటే రిసీవర్స్లో మహిళలు చాలా తక్కువ అంట. ఎందుకు అంటే ఆడవారిని సెకండ్ గ్రేడ్ హ్యూమన్ బీయింగ్స్ లాగానే చూస్తారు. ఆడవాళ్ళకి ఏదైనా అనారోగ్యం ఉంటే వాళ్ళకి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం అట్లాంటిది ఉండదు, వాళ్ళు ఒకరి మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి నన్ను తీసుకొచ్చే వాళ్ళు లేక లేట్ అయిందమ్మా, రోగం ఎందుకు ఇంత డిలే అయింది, వాళ్ళ ట్రీట్మెంట్ ఎందుకు డిలే అయింది, వాళ్ళకి ఎందుకు జబ్బు ముదిరింది అంటే తీసుకొచ్చే వాళ్ళు లేరు, చూపించే వాళ్ళు లేరు, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు, అట్లాంటి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ చూస్తూ ఈ వ్యవస్థలో ఉన్న ఆడవాళ్ళ పట్ల ఉన్న వివక్షను చూసి దాని నుంచి ఇన్స్పైర్ అయ్యే నేను ఏదో ఒకటి మహిళా సాధికారత కోసం చెయ్యాలి, అనే ఉద్దేశంతోనే వి ఫర్ ఉమెన్ స్టార్ట్ చేసామండి. Physical health, mental health, social health అన్ని రకాలుగా మా ఫోకస్ హెల్త్ మీదే ఉంటుంది. దానివల్ల మాత్రమే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ సాధ్యపడుతుంది, దానివల్ల మాత్రమే ఉమెన్ ఎంపవర్మెంట్ సాధ్యపడుతుందని మా బిలీఫ్.
ఓకే మేడం, అట్లాగే ఆ యొక్క ట్యాగ్ చూసినట్లయితే మీరు పెట్టినట్టు వి ఫర్ విమెన్ అని పెట్టారు. దీంట్లో ఒకవేళ కలిసి పనిచేయాలనుకుంటే ఓన్లీ విమెన్సేనా, లేకపోతే మెన్స్ కూడా ఇందులో పాలు పంచుకోవచ్చా? ఒకవేళ పాలు పంచుకోవాలనుకుంటే మీ ఆర్గనైజేషన్ ఏ విధంగా కాంటాక్ట్ కావాలి, దాన్ని కాంటాక్ట్ కావాలి, దాంతో పనిచేయాలి అని అంటే మీరు ఇచ్చేటువంటి అడ్రస్ కావచ్చు, లేకపోతే మీరు ఇచ్చేటువంటి మీ ఆర్గనైజేషన్ యొక్క వెబ్సైట్ కానీ ఇతర ఇతర వివరాలు ఏమైనా ఉంటే చెప్పగలరు.
So we for women అంటే మహిళా సాధికారత కోసం పాటుపడుతున్న వాళ్ళలో ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ వరకు పురుషులే ఉన్నారండి. ఎందుకు అనంటే సమాన హక్కులు అనేది ముఖ్యము అనే అనే భావన ఉన్న ప్రతి ఒక్క పురుషుడు కూడా మహిళా సాధికారత కోసం తన వంతు సహకారం అనేది అందిస్తారు. సో ఇందులో ఖచ్చితంగా పురుషులకు కూడా పాత్ర ఉంటుంది. సో మేము అడుగుతుంది ప్రత్యేక హక్కుల కోసం కాదు, మహిళలకు ప్రత్యేక హక్కులు కావాలని కాదు, సమాన హక్కులు కావాలని. ప్రతి ఒక్కరికి సమాన హక్కులు, సమానంగా ఇష్టపూర్వకంగా బ్రతికే హక్కు, అవకాశం లభించాలని మాత్రమే మేము కోరుతున్నాము. సో అందులో పా స్త్రీ పురుష భేదం లేకుండా మా వ్యవస్థలో చాలామంది పురుషులు ఉన్నారు, ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వచ్చు. మాది వి ఫర్ ఉమెన్ది ఇన్స్టాగ్రామ్ సైట్ ఉంది, ఫేస్బుక్ సైట్ ఉంది, దాంట్లో నుంచి మీరు లాగిన్ అవ్వచ్చు, లేదా మా మా గ్రూప్ది కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే మా గ్రూప్లో మెంబర్షిప్ తీసుకోవచ్చు. అనేక అవకాశాలు ఉంటాయి. మమ్మల్ని కాంటాక్ట్ చేయగలిగితే మేము చెప్పగలుగుతాం. నా ఫోన్ నెంబర్ ఇస్తాను, దాన్ని మీరు అందరికీ షేర్ చేయొచ్చు.
Okay madam, thank you madam. Thanks for your valuable information about V for women foundation. అలాగే మీరు ఏదైతే లక్ష్యాన్ని ఎంచుకున్నారో సమాన హక్కులు కావాలి మహిళలకు అనేటువంటి అంశం ఖచ్చితంగా భారతదేశ వ్యాప్తంగా అందరికీ, మహిళలందరికీ పురుషులతో పాటు సమానమైనటువంటి హక్కులు రావాలని Atv India తరఫున మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే మా వంతు బాధ్యతగా మేము కూడా ఈ యొక్క ప్రసారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. Atv India, Hyderabad.